ఇక్కడ ఇంకా మా పాపనైతే ఇంకా గోపికనైతే రెడీ చేస్తున్నానండి. ఎలా రెడీ చేస్తున్నాను అనేది మీ అందరు కూడా చూడండి. సో ఫస్ట్ అయితే నేను యూట్యూబ్లో అన్ని సెర్చ్ చేశాను అనమాట, ఎలా చేస్తే బాగుంటుంది పిల్లలకి అనేసి అనుకున్నాను. సాధారణంగా నేను ఎప్పుడు కూడా పెద్దగా రెడీ చేయలేదన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే మా చెల్లి రెడీ చేసింది, అంతకు ముందు అయితే ఇంకొక దీది అయితే రెడీ చేసింది అనమాట. సో ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి నాకు నేను రెడీ చేద్దాం అనేసి ఇంకైతే అన్ని సెర్చ్ చేశాను అనమాట, ఎలా రెడీ చేయాలి ఏంటి అనేది కూడా. సో ఈ జడలు అన్ని కూడా నాకు కంటే మా చెల్లి బాగా చేస్తుంది అనమాట తను. అండ్ ఇక్కడ వచ్చేసి పూల జడ ఉంది కదండి, చక్కగా నేను సూదితో అయితే కుట్టేశాను అనమాట. అలా కుట్టడం వల్ల ఏంటంటే జారకుండా ఉంటుంది, వాళ్ళు డాన్సెస్ కూడా వేస్తారు కాబట్టి దీనికి వచ్చేసి డాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉండదు అనమాట. సో ఇలా నేనైతే చక్కగా రెడీ చేశాను. నేను పెడుతున్న చెంపసరాలకు పెద్ద స్టోరీ అయితే ఉందండి. యాక్చువల్గా నా దగ్గర చాలా జ్యువెలరీ అయితే ఉంటాయి అనమాట, అది కూడా విలేజ్లో ఉండిపోయేవి. ఇక్కడ వచ్చేసి నేను ఏం తెచ్చుకోలేదన్నమాట. సో ఒక అక్కకైతే అడిగాను అనమాట. సో తనైతే నాకు వెంటనే ఇచ్చింది. పాపకైతే అవి పెట్టేశాను అనమాట. వాటి వల్ల ఇంకా లుక్ అయితే వచ్చేసిందండి, అదే చెంపసరాల వల్ల. సో పాప ప్రోగ్రామ్ కూడా చాలా బాగా అయింది. అండ్ తను కూడా చాలా డాన్స్ కూడా చాలా బాగా వేసింది అనమాట. ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్కీకి ఒక లైక్ ఇచ్చేసండి. బాయ్.